అందరికీ నమస్కారం. ఏలూరు ప్రజలు అందరూ కూడా నిన్న బర్త్డే సెలబ్రేషన్స్ పెద్ద ఎత్తున చేశారు. ప్రతి గ్రామాల నుంచి, మండలాల నుంచి, అలాగే పట్టణాలలో, అలాగే ప్రతి ఒక్కరూ నా బర్త్డే సెలబ్రేషన్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారాలు. అందరికి కూడా చాలా కృతజ్ఞతలు. అలాగే ఇవాళ మీ కొడుకులాగా, మీ తమ్ముళ్ళలాగా, అలాగే మీ ఇంటి వాళ్ళలాగా మీరు అందరూ కూడా నా బర్త్డే సెలబ్రేషన్ చేశారు. నేను నిన్న ఉండలేకపోయాను. నిన్న వేరే ఊర్లో ఫంక్షన్ ఉండడం వల్ల, ఇంపార్టెంట్ ఫంక్షన్ ఉండడం వల్ల వెళ్ళ వెళ్ళాను. ఇవాళ ఎందుకంటే చాలా పనులు ఉండడం వల్ల నిన్న ఉండలేకపోయాను. అలాగే మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరూ నన్ను ఆశీర్వదించిన ప్రతి ఒక్కరూ నమస్కారాలు. అలాగే ఎమ్మెల్యేలు అందరూ కూడా నా బర్త్డే సెలబ్రేషన్స్లో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ పుట్టా మహేష్ కుమార్.